తప్పు చేస్తూ ఓసారి పోలీసులకు దొరికిపోయాడతను. ఊచలు లెక్కించాడు. ఈ మధ్యే జైలు నుంచి విడుదలయ్యాడు. చేసిన తప్పును తెలుసుకొని మంచి మార్గంలో నడవాల్సిన అతను మళ్లీ అదే తప్పు చేసేందుకు సిద్ధమయ్యాడు. తనకు తోడుగా ఓ గ్యాంగును కూడా కూడగట్టాడు. అందరూ కలిసి సినిమా స్టైల్లో పగడ్బందీగా ప్లాన్ వేశారు. ఎవరికీ అనుమానం రాకుండా పక్కాగా పథకాన్ని అమలు చేశారు. అంతా సాఫీగా సాగిపోతుందనే సమయంలో ఓ ఇన్ఫార్మర్ పోలీసులకిచ్చిన సమాచారంతో నిందితుల గుట్టు రట్టయింది. 5 సభ్యుల గ్యాంగ్ రెడ్ హ్యాండెడ్గా పోలీసులకు చిక్కారు.
కర్నూలు శివారులోని పంచలింగాలకు చెందిన నరేంద్ర అనే యువకుడు 3 ఏళ్ల క్రితం గంజాయిని విక్రయిస్తూ అరెస్టయ్యాడు. అతను జైలుకు వెళ్లి ఇటీవలే విడుదలయ్యాడు. అయినా బుద్ధి మార్చుకోని నరేంద్ర మళ్లీ గంజాయి వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నాడు. కర్నూలు ధర్మపేటకు చెందిన నల్లగొట్టి ఉమేష్ చంద్ర, సంజీవయ్య నగర్కు చెందిన సిరిగిరి మృత్యుంజయరెడ్డి, ఎస్బీఐ కాలనీకి చెందిన షేక్ మహమ్మద్ ఆరిఫ్, కొత్తపేటకు చెందిన గోవర్ధన్లతో కలిసి ఓ ముఠాను ఏర్పాటు చేసుకున్నాడు. వెంకటరమణ కాలనీకి చెందిన ఓ వ్యక్తి కారును 3000 రూపాయలకు అద్దెకు తీసుకున్నాడు. ఈ ఐదుగురు కలిసి ఆంధ్ర ఒడిశా సరిహద్దుకు వెళ్లారు. తొలుత అల్లూరు జిల్లాలోని పర్యాటక ప్రాంతం అరకు వెళ్లి ఈ ముఠా అక్కడ ఓ లాడ్జిలో రూమ్ అద్దెకు తీసుకున్నారు. అక్కడి నుంచి ఒడిశా సరిహద్దులో సుమారు 20 కేజీల గంజాయిని 80,000 రూపాయలకు కొనుగోలు చేశారు. వాటిని చిన్న చిన్న ప్యాకులుగా చేసి కారులో రహస్యంగా దాచారు. అక్కడి నుంచి బయలుదేరి కర్నూలుకు చేరుకున్నారు. ఈలోపు పోలీసులకు ఇన్ఫార్మర్ ద్వారా సమాచారం చేరింది. ఫోర్త్ టౌన్ పోలీసులు కర్నూలు నగరంలోని బళ్ళారి చౌరస్తాలో వాహన తనిఖీలు చేపట్టారు. గంజాయి కారు వచ్చిన వెంటనే పోలీసులు పట్టుకున్నారు.
ఈ గంజా పేరుతో అక్కడ నుంచి మనకు లాంగ్ టైం నుంచి స్మగ్లింగ్ జరుగుతున్నట్టు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ రావడంతో బళ్ళారి చౌరస్తా దగ్గర వెహికల్ చెకింగ్ చేపట్టడం జరిగింది. స్టాఫ్తో పాటు చేస్తున్నప్పుడు we intercepted the car. ఈ AP 40N 3258, ఇది వచ్చి టొయోటా గ్రాంజా బండి, సో గ్లాంజా బండి. ఇది యాక్చువల్గా దీన్ని రావడంతో మొదట వెరిఫై చేస్తే అందులో మెంబర్స్ 5 మంది ఉన్నారు. ఈ మనం ఎవరినైతే చూపిస్తున్నామో ఈ 5 మంది అందులో వెహికల్స్ ఉన్నాయి. వెహికల్ వాళ్ళ దగ్గర ఏమీ ముందు వెరిఫై చేస్తే దొరకలేదు. కానీ డీప్గా వెరిఫై చేస్తే సైడ్లో ఉన్న డోర్స్లో ఆల్మోస్ట్ ప్రతి డోర్లోనూ ఓపెన్ చేసి ఇన్సైడ్ మీరు చూస్తున్న ఈ పాకెట్స్, ఈ చిన్న అన్ని ప్యాక్స్ ఇవి లోపల ఇన్సైడ్ చేసి ఏ విధంగా కూడా ఎవరికి ఏ విధంగా అనుమానం రాకుండా లోపల ఉండేట్టుగా బిగించేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇవి యాక్చువల్గా డెస్టినేషన్ కర్నూలు అవుట్స్కట్స్ ఇక్కడికి వస్తున్నట్టుగానే ఐడెంటిఫై కావడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ కింగ్ పిన్ వీడిని వెరిఫై చేసి ఇతను నరేంద్ర పేరుతో మీనుగ నరేంద్ర, ఇతను పంచలింగాల విలేజ్. సో ఇతని బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేస్తే మనకు 3 years back already ఒకసారి యూపీఎస్లో ఒక కేసు కూడా ఉంది, అది కూడా ఈ గంజా సంబంధించిన కేసే. ఆ తర్వాత వాచ్ పెట్టుకోవడం ఉంది. వీళ్ళ మూమెంట్స్ వాళ్ళంతా కూడా పోలీసు సిస్టమేటిక్గానే అందరూ వాచ్లో ఉన్నారు. సో మిగతా నలుగురిని వెరిఫై చేస్తే వీళ్ళంతా కొత్త వాళ్ళు, బట్ అంతా ఏజ్ గ్రూప్ అంతా plus or less than 25 years.
తెచ్చిన గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి వాటిని విద్యాసంస్థల వద్ద విద్యార్థులకు విక్రయించాలని నిందితులు పథకం పన్నారు. 4 నుంచి 5 లక్షల రూపాయల వరకు సంపాదించాలని భావించినట్లు పోలీసుల విచారణలో తేలింది.
వెరిఫై చేస్తే ఆల్మోస్ట్ 18 to 20 kilos వరకు ఇది ఉంటుంది. సో పెట్టుబడి చూస్తే కూడా వీళ్ళు ఓన్లీ ప్లస్ are minus 60,000 వరకు దీని మీద ఎక్స్పెండిచర్ పెట్టినట్టుంది. బట్ ఇక్కడ దీన్ని లోకల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తూ దీంట్లో ల్యాక్స్ కూడా వీళ్ళు సంపాదించాలని వీళ్ళ ఆలోచనగా ఇదొక వీళ్ళకునే వెరిఫై చేస్తే ఎవరికి గొప్ప ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కానీ అదర్వైజ్ కానీ ఏం లేదు. అంతా నెక్స్ట్ కొంచెం రిఫ్రాఫ్గానే ఇట్లాగా అలవాటు అయిపోయి ఈజీ మనీ అనేది వీళ్ళకి ప్రధానమైన టార్గెట్. బట్ దాన్ని బేస్ చేసుకొని ఇది ఎక్కడ టార్గెట్ చేస్తారంటే ఫైనల్గా స్కూల్స్, కాలేజీలు, పిల్లలు, తర్వాత ఈ డెస్టిట్యూట్ పిల్లలు వాళ్ళకి చేరడము, తర్వాత ఫైనల్గా అందరి ఆరోగ్యాలు దెబ్బతినడం, దీని మీదనే కాన్సెప్ట్ మీదనే ఇవి వీళ్ళు కూడా చేస్తారు.
గంజాయిని ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, దీని వెనుక ఎవరైనా ఉన్నారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.